ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్ని సరికొత్తగా నిర్వహించేందుకు బీసీసీఐ సిద్ధమవుతోంది. ఫ్యాన్స్ ని మరింత అలరించేలా మ్యాచ్ల సంఖ్యను పెంచాలి అనుకుంటోంది. ఇప్పటికే ఐపీఎల్ twenty twenty five season నిర్వహణపై ఫోకస్ పెట్టిన బీసీసీఐ అందుకు కావలసిన ప్రణాళికల్ని సిద్ధం చేస్తోంది. మరోవైపు ఈ ఏడాది మెగా వేలం జరగనున్న నేపథ్యంలో రిటెన్షన్ పాలసీ రూపొందించే పనిలో నిమగ్నమైంది. డిసెంబర్లో మెగా వేలం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఫ్రాంచైజీస్తో సమావేశం నిర్వహించిన బీసీసీఐ మెగా వేలానికి సంబంధించిన సలహాలు, సూచనలను స్వీకరించింది. అయితే అప్కమింగ్ సీజన్లో మ్యాచ్ల సంఖ్యను పెంచే అవకాశాలపై చర్చలు జరిపినట్లు కూడా ప్రచారం జరుగుతోంది. ఈ నిర్ణయం కార్యరూపం దాల్చితే వచ్చే ఐపీఎల్ సీజన్లో మొత్తం ఎనభై నాలుగు మ్యాచ్లు జరగనున్నాయి. వాస్తవానికి ఇప్పటిదాకా ఐపీఎల్లో ప్లే ఆఫ్స్తో కలిపి మొత్తం డెబ్బై నాలుగు మ్యాచ్లు జరుగుతున్నాయి. అయితే రానున్న సీజన్లలో అదనంగా మరో పది మ్యాచ్లు నిర్వహించడంపై బీసీసీఐ ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సమాచారం. ముందుగా పది మ్యాచ్ల్ని పెంచి I P L twenty twenty five twenty twenty six సీజన్లలో మొత్తంగా ఎనభై నాలుగు మ్యాచ్లు నిర్వహించాలి అనుకుంటున్నట్లు తెలుస్తోంది. అలాగే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఈ మ్యాచ్ల సంఖ్యను తొంభై నాలుగుకి పెంచబోతున్నారు. దీంతో ట్వంటీ ట్వంటీ సెవెన్లో లీగ్ ఫార్మాట్లో టోర్నీ జరగనుంది. ప్రెజెంట్ ఐపీఎల్ రౌండ్ రాబిన్ ఫార్మాట్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సెవెన్ సీజన్ని లీగ్ ప్రాతిపదికన నిర్వహించేందుకు బీసీసీఐ ప్లాన్ చేసింది. అంటే అన్ని జట్లు ఒకదానితో ఒకటి రెండు మ్యాచ్లు ఆడతాయి. దీని ద్వారా లీగ్ దశలోనే తొంభై మ్యాచ్లు జరగబోతున్నాయి. అయితే ఈ చర్చలు ప్రాథమిక దశలోనే ఉన్నట్లు బీసీసీఐ సెక్రటరీ జైషా తెలిపారు.